ఇదిగోండి, ఇదైతే చున్నీ అనమాట. ఇదిగోండి, ప్యాంట్ అయితే మనకి రెడ్ కలర్లో వస్తుంది. కుట్టించుకోవచ్చు, డ్రెస్ కావాలన్నా డ్రెస్ కుట్టించుకోవచ్చు. ఇది ప్యాంట్ అనమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్ డ్రెస్, ఇది వచ్చేసి చున్నీ అనమాట.
అక్క, లైట్ రావట్లేదు, ఇప్పుడు
సెట్.
అయ్యి ఉండు, ఇది ప్యాంట్, ఇది చున్నీ, ఇది డ్రెస్.
ఇది చున్నీ,
వదిలే.
టాప్.
టాప్.
చిన్నదాన్ని పెట్టుకున్నాను, పెట్టేశారా?
ఇది
ఏ టాపు?
మన దగ్గర ఉన్నాయి.
ప్యాంట్, ఇది వచ్చేసి డ్రెస్, మనకి టాప్ అన్నమాట.
టాప్.
ఇది చున్నీకి వచ్చేసి ఇది మంచి డిజైన్ వస్తుంది కింద.
ఎక్కువ పనులు ఉన్నాయి 10 మీటర్లు ఉంటుందా?
చున్నీకి ప్యాంట్కి అయితే కాంబినేషన్ ఉండిద్ది. దీనిలో నుంచి కొంచెం కలర్ క్లాత్ అయితే మనకి టాప్ వస్తుంది.
10, 10, అన్నీ వస్తాయి.
ఇది కుట్టించుకొని వేసుకుంటే సూపర్ కాంబినేషన్ అవుతుంది.
ఎన్ని తారీఖు పడిపోయి ఉండవు మళ్ళీ ఏమైనా.
డిజైన్ అండ్ ఇక్కడ వేలు ముద్రలు కూడా ఉన్నాయి.
అంతకంటే నాకే పట్టుకున్నారు, 10 మీటర్లు ఉన్నాయే పట్టుకున్నారు.
ప్రతి చున్నీకి వేలు ముద్ర.
మనం తీసి
నేను ఇప్పుడు మీకు విడివిడిగా విడితీసి సెట్ చూపించాను కదా, ఇవి అయితే ఇవి సెట్స్ అనమాట. ఇదిగోండి, రెడ్ కలర్ టాప్, దీనిపైన ప్యాంట్, చున్నీ.
1 ఉండదు.
మెరూన్ కలర్ టాప్, అంటే ఇది అయితే ప్యాంట్, చున్నీ. ఇది చున్నీ, ఇది వచ్చేసి ప్యాంట్. ఇదిగోండి, గ్రీన్ కలర్, ఇది చున్నీ, ఇది వచ్చేసి ప్యాంట్. కాస్ట్ అయితే ప్రతి ఒక్కదానికి మారదు, 700. ఇదిగోండి, అంత ముందుగా ఉంటుంది. మెరూన్ కలర్ ప్యాంట్, చున్నీ అనమాట. ఇది ప్యాంట్, అదే మెరూన్ కలర్ డ్రెస్, ప్యాంట్ కుట్టించుకోవచ్చు.
అమ్మాయి డిపాజిట్ అండి.
ఇదైతే మనకి ఇది టాప్, ఇదైతే చున్నీ, ఇది మనకి ప్యాంట్.
అంకుల్ గారు ఇదిగోండి.
ఇది సమ్మర్లో చాలా బాగుంటుంది, ప్లస్ కాటన్. ఇదైతే top, chunni, pant.
మా దాంట్లో
Top, green top, chunni, pant.
6,400. మీ దానిలో 1500.
ఇక్కడ వచ్చేసరికి మారిందనమాట. క్రీమ్ కలర్ టాప్,
మా ఇవన్నీ పెట్టవా?
చున్నీ, ప్యాంట్. ఇప్పుడు మీరు సమ్మర్ ఇది ప్యాంట్ కూడా మీరు టాప్ కింద కుట్టించేసుకొని మీరు రెండు టాప్స్ కింద ఆ చున్నీ వేసుకోవచ్చు.
కార్డు అంటే వారం రోజులు పడుతుంది. నెంబర్ అది జిరాక్స్ అయితే రేపు ఇస్తారు, రేపు పంపించండి. ఈ కార్డు ఇచ్చి పంపించండి.
ఇదిగోండి, పింక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ మీకు మీరు టాప్తో పాటు ప్యాంట్ మెటీరియల్ కూడా టాప్లా కుట్టించుకొని మీరు లెగ్గిన్స్ యూస్ చేసుకొని రెండు టాప్స్ కింద ఒక చున్నీ వేసుకోవచ్చు.
ఈ కలర్స్ కూడా అన్నీ విడదీయట్లేదు, సేమ్ ఉంటాయి.
అయిపోయింది
ఇదిగోండి చున్నీ, ప్యాంట్.
అయిపోయింది.
మొత్తం కలెక్షన్. మొత్తం కలెక్షన్. మీకు ఏ కాంబినేషన్లో కావాలన్నా, ఏ మోడల్లో కావాలన్నా మేము రెడీ చేసి మీకు ఇస్తాము. Thank you for watching.